హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేనైతే మా ఇంట్లో వాళ్ళకి నేను జ్యూస్, వాటర్మెలన్ జ్యూస్ ఎలా అయితే చేసి పెడతాను, వాళ్ళు బాగా చక్కగా తాగడానికి, ఇష్టంగా తాగడానికి నేను ఎలా అయితే చేసి పెడతాను అని చెప్పి నేనైతే మీకు చూపించబోతున్నాను నా styleలో. సో నేనైతే ఇంకా ఈ వాటర్మెలన్ అయితే మొన్ననే తెప్పించాను. వాటర్మెలన్ జ్యూస్ ఇప్పుడైతే మనకి చాలా అవసరం కదా. సో ఈ సమ్మర్లో మనకి చాలా బాగా యూస్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఇష్టం లేని వాళ్ళు కూడా, వాటర్మెలన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో అది ఇష్టం లేని వాళ్ళు కూడా తాగడానికైతే ఇష్టపడతారు ఇలా చేసి పెడితే. అండ్ నేను ఇందులో అయితే ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ యూజ్ చేయట్లేదు. నేను ఇదిగోండి వాటర్మెలన్ అయితే ఇలాంటి మచ్చ ఉన్న మచ్చ లాంటివి ఇలా ఉన్నవి మా వాటర్మెలన్స్ అయితే ఎప్పుడూ తీసుకుంటూ ఉంటామండి. సో ఇలాంటి మచ్చలున్న వాటర్మెలన్స్ అయితే చాలా చక్కగా ఉంటాయి, బాగుంటాయి. లోపల రెడ్ కలర్లో ఉంటాయి అండ్ అలాగే స్వీట్గా కూడా ఉంటాయి. సో మనం ఈ వాటర్మెలన్ అయితే వాష్ చేసేసుకొని ముందుగా అయితే రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకుందాము. అండ్ ఆ తర్వాత అందులో హాఫ్ని అయితే నేను పక్కకు పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఓవర్ అయిపోతుంది కాబట్టి. సో నేనైతే తర్వాత మళ్ళీ కావాల్సినప్పుడు నేను జ్యూస్ కానీ లేదంటే పిల్లలు తినాలనుకున్నప్పుడైతే ఇస్తాను. సో మిగతా హాఫ్లో అయితే నేను మళ్ళీ 2 పీసెస్గా కట్ చేసేసుకొని ఇంకా అందులో ఉన్న వాటర్మెలన్ గుజ్జు ఉంటుంది కదా, దాన్ని అయితే నేను వేరు చేసుకుంటున్నాను. చూడండి, నేను ఎప్పుడు కూడా వాటర్మెలన్ని ఇలాగే కట్ చేసుకుంటూ ఉంటాను. సో ప్రతిసారి కూడా నేను ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా నేను లాస్ట్ ఇయర్ అయితే పెట్టాను, అప్లోడ్ చేశాను. సో అందులో కూడా ఇలాగే కట్ చేస్తూ ఉంటుంది. నేను ఇదిగోండి వాటర్మెలన్ అయితే ఇలా కట్ చేసుకున్న తర్వాత దానిని అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అండ్ అలాగే నేను ఇందులో గింజలు అయితే తీసేయట్లేదు, ఎందుకంటే గింజలు అయితే మనం జ్యూస్ చేసుకుంటున్నప్పుడు అందులో ఉన్న గింజలు అన్నీ కూడా మ్యాష్ అయిపోతాయి, అందులో కలిసిపోతాయి. సో గింజలన్నీ తీయాల్సిన అవసరం లేదు జ్యూస్కి అయితే. బట్ తినడానికి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినేటప్పుడు కొంతమంది గింజలు తింటూ ఉంటారు, కొంతమంది గింజలు తినడానికి ఇష్టపడరు. సో గింజలు అప్పుడు పీసెస్ తినడానికైతే గింజలు తీసేసుకోవాలి, జ్యూస్కి అయితే అవసరం లేదండి. ఇదిగోండి ఈ జ్యూసర్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగా యూస్ అవుతుంది. లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, ఏ మాత్రం కూడా ప్రాబ్లం అయితే రాలేదు ఈ జ్యూసర్తో. అండ్ నేను ఇదిగోండి ఈ జ్యూసర్లో అయితే కొన్ని సరిపడా ముక్కలు అయితే వేసేసుకొని దీన్ని అయితే నేను మూత పెట్టేసుకొని ఇంకా దీన్ని జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఈ జ్యూస్ చేసుకున్న తర్వాత మనం ఇందులో నేనైతే కొద్దిగా లైట్గా లెమన్ జ్యూస్ లైట్గా వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ అలా. అండ్ ఆ తర్వాత కొద్దిగా ఒక స్పూన్ వరకు, ఒక హాఫ్ స్పూన్ వరకు హనీ అయితే వేస్తున్నాను ఇందులో. ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఆ హనీ అండ్ మనకి లెమన్ అయితే ఇందులో యూస్ చేయడం వల్ల.
మరీ స్వీట్నెస్ అనేది ఉన్నా లేకపోయినా కూడా ఈ హనీ అండ్ లెమన్ అనేది ఈ రెండింటిని వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. నాకైతే చాలా ఇష్టం ఇలా చేసుకొని తాగడము. మీరు కావాలనుకుంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు, ఎందుకంటే పిల్లలకి ఇస్తున్నాను కదా, సో అందుకని. సో ఇదిగోండి, ఇలాంటి హెల్తీ జ్యూసెస్ ఇప్పుడు మనం సమ్మర్లో అయితే చాలా అవసరం కదా. అండ్ ఈ వాటర్ మెలన్ అయితే మన బాడీని కూల్గా ఉంచుతుంది అండ్ డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది. మనకి పిల్లలకి స్కూల్కి పంపించడానికి బాటిల్లో పోసి స్కూల్కైనా పంపించవచ్చు, లేదంటే ఈవినింగ్ వచ్చిన తర్వాతనైనా వాళ్ళ హ్యాండ్కి ఇస్తే ఈజీగా తాగేస్తారు. ఇలా జ్యూసెస్ చేసి పెడితే కనుక పీసెస్ తినాలంటే కొంచెం ఇబ్బందిగానే తింటారు కదా, సో ఇదైతే ఈజీగా తాగేస్తారని చెప్పి నేను ఇలా చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. సో ఇంకా జ్యూస్ అయితే చాలా బాగుంది, టేస్టీగా. నేను కూడా తాగేశాను ఎలా ఉంది అని చెప్పి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.